ఆస్ట్రేలియాపై సెంచరీ చేసిన నితీష్ కుమార్ రెడ్డికి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నజరానా ప్రకటించింది. నితీష్ కుమార్ రెడ్డికి 25 లక్షల నగదు బహుమతి ఇవ్వనున్నట్లు ఏసీఏ ప్రెసిడెంట్ వెల్లడించారు. త్వరలో సీఎం చేతుల మీదుగా నగదు అందిస్తామని పేర్కొన్నారు. ఏపీకి కూడా ఐపీఎల్ టీమ్ సిద్ధం చేస్తామని, అమరావతిలో ఇంటర్నేషనల్ సౌకర్యాలతో స్టేడియం నిర్మిస్తామని చెప్పారు. అయితే ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న నాలుగో టెస్టులో నితీష్ కుమార్ రెడ్డి చాలా అద్భుతమైన సెంచరీతో టీమిండియాకు భారీ స్కోరు అందించాడు. కీలక సమయంలో మంచి ఇన్నింగ్స్ ఆడాడు నితీష్ కుమార్ రెడ్డి. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై పలువురు మాజీ క్రికెటర్లు ప్రశంసల వర్షం కురిపించారు. ఇలాంటి బ్యాటర్ జట్టులో ఒక్కరుంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని టీమిండియా మాజీ క్రికెటర్లు అంటున్నారు. అనంతరం నితీష్ కుమార్ రెడ్డి బ్యాటింగ్పై టీమిండియా మాజీ క్రికెటర్లు ప్రశంసల జల్లు కురిపించారు.